హలో అందరికీ, welcome to my channel Supriya Shines. నా పేరు సుప్రియ. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my channel. ఈ ఛానల్లో మీరు stitching, beauty, fashion, lifestyle videos చూడొచ్చు. అండ్ ఈ వీడియో వచ్చేసి Vlog అనమాట. ఈ Vlog ఒక డే మొత్తం నేను ఏం చేస్తానో చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేనైతే మార్నింగ్ లేవగానే టూ గ్లాసెస్ హాట్ వాటర్ తీసుకున్న తర్వాత గ్రౌండ్కి అయితే వచ్చేస్తాను. ఒక five to eight kilometres walking చేసిన తర్వాత ఇంకా చిన్నగా ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. అండ్ ఇక్కడ వ్యూ బాగుంటుంది, మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఖమ్మంలో tank bund, mini tank bund అంటారు. మమతా రోడ్ లో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లేక్ చుట్టూ మనం వాకింగ్ చేయొచ్చు అనమాట. ఇదంతా కూడా వాక్వేనే మనకి. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంటది. సింబాని అయితే డెఫినెట్ గా తీసుకొస్తాను ఎర్లీ మార్నింగ్స్. ఆయన ఎక్కువ దూరం ఏం నడవడు, కొంచెం దూరం నడిచి అలసిపోతాడు అనమాట. ఇంకా మేము వాడిని ఎత్తుకొని వాకింగ్ చేస్తాం. ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక లేక్ వ్యూ అన్నమాట. మొత్తం ఇదంతా కూడా చాలా బాగుంటది. ఇక్కడ ఈవినింగ్ టైం ఇంకా బాగుంటది, మార్నింగ్ అంతా ఏముండదు. కాకపోతే మార్నింగే వీడియోస్లో మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ Vlog చూపించేస్తున్నాను మీకు. ఇక్కడ సార్ అలసిపోయి వాటర్ తాగుతున్నారు అనమాట. సింబాని బయటికి తీసుకొస్తే ఖచ్చితంగా నేను ఈ వాటర్ బాటిల్ అయితే క్యారీ చేస్తాను. ఇంకా అక్కడ పడుకొని రానంటున్నాడు, అసలు కదలట్లేదు. ఇక్కడ ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఈవినింగ్ టైం చాలా బాగుంటది. ఇంక ఇక్కడ ఒక అడ్వెంచర్ గేమ్ కూడా ఉంటది అనమాట. అది సైక్లింగ్. సైక్లింగ్ అంటే కింద కాదు, గాల్లో. ఈ పైన, సారీ సింబా కొంచెం డిస్టర్బెన్స్ చేస్తున్నాడు కానీ తప్పదు. ఇంకా గాల్లో అలా సైకిల్ మీద కూర్చుంటే ఆ తీగల మీద నుంచి మనం అవతలకి వెళ్ళాలన్నమాట. కింద వాటర్ ఉంటాయి. సో ఈ అడ్వెంచర్ ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు కుదరట్లేదు. నేను ఇంకా చేద్దామని వచ్చినప్పుడు మాత్రం అది క్లోజ్ చేసి ఉంటుంది.
ఈ మినీ ట్యాంక్ బండ్ ఎంట్రన్స్లోనే ఎన్టీఆర్ గారి విగ్రహం అయితే ప్రతిష్ఠించారనమాట. ఇది ప్రతిష్ఠించి కూడా ఒక వన్ ఇయర్ అవుతుంది, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. అండ్ ఆ విగ్రహం పక్కనే ఎన్టీఆర్ పార్క్ కూడా ఉంటుంది. ఈ విగ్రహం అయితే చూడటానికి చాలా బాగుంటుంది లైవ్లో, నాకు భలే ఇష్టం. వెళ్ళిన ప్రతిసారి ఒక నిమిషం ఆగి అలా చూస్తాను ఆ విగ్రహాన్ని. ఇంకా సింబాతో కొంచెం అక్కడ కొన్ని పిక్స్ తీసుకుందాం అనుకున్నాయి, అయితే వెళ్ళాను కానీ కుదరలేదు, అసలు వాడు ఆగలేదు. సో ఇంకా ఫుల్గా మీరు ఈ విగ్రహాన్ని అయితే చూసేయండి, చాలా బాగుంది కదా.
ఈసారి ఈవినింగ్ టైంలో ఈ పార్క్ ఎలా ఉందో ఖచ్చితంగా చూపిస్తాను మీ అందరికీ. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా లైటింగ్ ఉంటుంది. మెయిన్లీ ఆ లేక్ వ్యూ అయితే ఈవినింగ్ టైంలో మొత్తం అంతా కూడా ఆ లైట్స్ మధ్యలో చాలా బాగా కనిపిస్తుంది.
ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ సింబా చూసారా బండి మీద ఎలా కూర్చున్నాడో, అసలు కొంచెం కూడా భయపడ్డ వీడైతే అసలు మమ్మల్ని ఫస్ట్ బయటికి వెళ్ళనివ్వడు. ఫుడ్ కూడా అవసరం లేదు వీడికైతే, బయటికి తీసుకెళ్తే చాలు, చక్కగా అలా బండి మీద కూర్చొని ఎంజాయ్ చేస్తాడనమాట. ఇంక ఇక్కడ చూడండి, అసలు ఫుడ్ అంటేనే సార్కి నచ్చదు, ఓన్లీ చికెన్ అయితే కొంచెం తింటాడనమాట.
ఇంకా రోజు నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు, ఫ్రూట్స్ ఉంటే అవే తినేసాను. ఇంకా తర్వాత సింబాకి ఒక టూ బనానాస్ తినిపించాను. ఆయన తిండనమాట, మనమే నోట్లో బలవంతంగా కుక్కేసేయాలి వాడికి.
వాడే తింటాడులే అని వదిలేస్తే అలాగే పస్తులైనా ఉంటాడు కానీ నేను తినిపించే వరకు తినడు. ఇంకా తర్వాత ఈయనగారికి అయితే ఖచ్చితంగా కోమ్ చేయాలి డైలీ మార్నింగ్ ఈవినింగ్. కొంచెం కోమ్ చేసి రెడీ చేసిన తర్వాత ఇంకా నేను రెడీ అయ్యాను అనమాట. రెడీ అంటే ఏమంతగా రెడీ అవ్వను నేను. ఇంకా ఫేస్కి వచ్చేసి నేను సిటాఫిల్ మాయిశ్చరైజర్ యూస్ చేస్తాను. ఇది వచ్చేసి నార్మల్ టు కాంబినేషన్ సెన్సిటివ్ స్కిన్కి బాగా పనిచేస్తుంది. ప్రజెంట్ అయితే నేను అంత Skincare అయితే ఏం ఫాలో అవ్వట్లేదు, బట్ ఫాలో అవ్వాలి అని అనుకుంటున్నాను, స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసి Pond's super light gel use చేస్తున్నాను. ఇది నాన్ స్టిక్కీ ఫ్రెష్ జెల్ అనమాట, చాలా బాగుంటుంది. సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది మనకి, అస్సలు స్టిక్కీగా ఉండదు. లిప్ బామ్ వచ్చేసి షుగర్ నుంచి షుగర్ పాప్ లిప్ బామ్ చాలా బాగుంటుంది, నా ఫేవరెట్. అండ్ ఇంకా మమ్మీ నన్ను వంకాయ పచ్చిమిర్చి కర్రీ చేయమన్నారు. సో ఇంకా చేద్దామని చెప్పేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ప్రాసెస్ కూడా చూపిస్తాను కొంచెం కొంచెం, మొత్తం షూట్ చేశానో లేదో కూడా నాకు తెలియదు, కాకపోతే నేను చాలా వరకు కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అలాగే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసేసాను. ఇంక ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ఇక్కడ వంకాయలు కట్ చేసుకోవాలి కదా. నార్మల్గా అందరు సాల్ట్ వేస్తారు, బట్ పసుపు చాలా తక్కువ మంది వేస్తారు. పసుపు వేసుకుంటే మంచిదంట మమ్మీ చెప్పింది. అండ్ ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఈ పని ఫినిష్ చేసుకొని ఇంకా నేను అర్జెంటుగా డ్రెస్ ఒకటి స్టిచ్ చేయాలి, అది వీడియో కోసం అనమాట. ఇంకా ఫాస్ట్గా నా పని కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆయిల్, అలాగే ఆనియన్స్, ఇంకా కొంచెం అల్లం పేస్ట్, కరివేపాకు, అలాగే పసుపు, ఇంకా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు మొత్తం అంతా కూడా వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత మనకు కావాలంటే టమాటా వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అది వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు చూసారా, ఈయనగారు వంకాయ కూర తినడు, మళ్ళీ ఈయనకి సపరేట్గా కర్రీ వండాలి. హాయ్ చెప్తున్నాడు అందరికీ. అండ్ ఆయన కోసం మళ్ళీ ఇంకొక కర్రీ ప్రిపేర్ చేయాలి. ఇదే అనమాట ఎగ్ కర్రీ. ఇది సంవత్సరం అంతా పెట్టినా తింటాడు మా అన్నయ్య మంచిగా, అదంటేనే చాలా ఇష్టం.
అదేంటో తెలీదు, ఆ కూర అంటే మా అన్నయ్యకి అంత పిచ్చి. నాకైతే చిన్నప్పటి నుంచి ఆడి కోసం వండిన ఆ కూర తిని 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 నాకైతే బోర్ కొట్టింది ఆ కూర మీద. అండ్ నెక్స్ట్ ఇంకా నేను లంచ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను, ఎందుకంటే చెప్పాను కదా stitching వీడియో ఒకటి ఉంది. ఇదిగోండి ఇదంతా నా సెటప్ అనమాట. వీడియో తీయాలనుకుంటే ఇంత సెటప్ ఉంటుంది. ఇంకా ఈ stitching వీడియో అంటేనే ఫస్ట్ నాకు కొంచెం భయం స్టార్ట్ అవుతుంటుంది, ఎందుకంటే అబ్బా ఎంత టైం పడుతుందో, అసలు ఎప్పుడు అయిపోతుందో అని చెప్పేసి. ఎందుకంటే వీడియో తీస్తూ స్టిచ్ చేయటం చాలా కష్టమైన పని. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఫిష్ అనమాట, ఫైటర్ ఫిష్, నా ఫేవరెట్ ఇది. మార్నింగ్ లేవగానే ఫస్ట్ దీనికి ఫుడ్ ఐటెంతోనే స్టార్ట్ అవుతుంది అనమాట నా డే. ఇంక ఇప్పుడు stitching అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ డ్రెస్ను ఆల్రెడీ నేనే కట్ చేసి వీడియో కూడా తీసాను అనమాట. ఈరోజు stitching అనమాట. ఎందుకో తెలీదు మార్నింగ్ అలా వాకింగ్ చేస్తుంటే Vlog చేయాలనిపించి Vlog చేస్తున్నాను అనమాట. సో ఆ వ్లాగ్లో ఇది కూడా ఒక పార్ట్ అనే చెప్పాలి, ఒక పార్ట్ కాదు మొత్తం అంతా కూడా మనకి ఎక్కువ స్టిచ్చింగే ఉంటుంది కాబట్టి తప్పదు ఇంకా.
ఎవ్రీ వీక్ ఒక stitching వీడియో, అలాగే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియో ఒకటి ఖచ్చితంగా చేద్దాము. ఈ రెండు వీడియోస్ కంపల్సరీగా అసలు మిస్ చేయకూడదు అని చెప్పేసి గట్టిగా అనుకున్నాను అనమాట. కష్టమని ఎందుకంటున్నానంటే నార్మల్గా వ్లాగ్స్ అవి తీయటం కొంచెం ఈజీయే, బట్ stitching వీడియోస్ విషయంలో అలా ఉండదన్నమాట. నిన్న కటింగ్ వీడియో కంప్లీట్ చేశాను, ఈరోజు stitching వీడియో స్టార్ట్ చేశాను అనమాట. రేపు మళ్ళీ ఆ డ్రెస్ వేసుకొని కొన్ని వీడియోస్ తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక టూ డేస్ ఎడిటింగ్కే సరిపోతుంది నాకు. అంత పెద్దగా ఉంటాయి stitching వీడియోస్. ఒక ఫిఫ్టీ సెవెంటీ కొన్ని డ్రెస్సెస్కి అయితే హండ్రెడ్ క్లిప్స్ కూడా ఉంటాయన్నమాట. సో అంత కష్టం ఎడిటింగ్ stitching వీడియోస్కి. సో
ఇంక ఈ డ్రెస్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అలాగే stitching వీడియోస్ ఎడిటింగ్లో ఉన్నాయన్నమాట. ఈ వీడియో తర్వాత అవే పోస్ట్ చేస్తాను. అసలైతే ఈ డ్రెస్ చాలా ఈజీ అనమాట, చాలా తక్కువ టైంలో అయిపోతుంది, ఈవినింగ్ కల్లా అయిపోతుంది.
అంటే ఈ డ్రెస్ ఒక ఫోర్ ఓ క్లాక్ లోపు అయిపోయినా నెక్స్ట్ ఇంకా ఈ డ్రెస్ వేసుకొని నేను వీడియోస్ తీస్తాను కదా, ఆ వీడియోస్ కూడా ఆ రోజే కంప్లీట్ చేయొచ్చు అనుకున్నాను. కానీ డ్రెస్ అయిపోయేసరికి కరెంటు కూడా పోయిందనమాట ఇంట్లో. సో అది పరిస్థితి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఏం మిషన్ యూస్ చేస్తున్నానో చాలామంది అడుగుతున్నారు. నేను రెండు మిషన్లు యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒకటి, ఇంకొకటి అనమాట.
వీటి రివ్యూ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు కుదరట్లేదు. కానీ ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. అందరికీ కాకపోయినా కొంతమందికైనా ఆ వీడియో యూజ్ అవుతుంది కదా, అందుకోసమైనా ఆ వీడియో చేస్తాను నేను.
ఇంక ఇప్పటికీ డ్రెస్ అయితే కంప్లీట్ అవ్వలేదు, ఇంకా కొంచెం ఉంది. ఇంకా బయట వర్షం పడుతుందని అలా కొంచెం సేపు వర్షంలో ఎంజాయ్ చేశాను. అయినా వర్షం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నాకైతే అదో అద్భుతం అనమాట.
ఎప్పుడైనా సరే ఏదైనా టూర్స్కి వెళ్తేనే అక్కడ నేచర్ ఎంజాయ్ చేయాలని ట్రై చేస్తాం, కానీ ఎప్పుడూ మనతోనే ఉండే ఈ నేచర్ అయితే మనం ఎంజాయ్ చేయము. సో ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉన్న వాటితోనే మనం హ్యాపీగా ఉండాలనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా ఫైనల్గా కరెంటు పోయి అసలు రానే రావట్లేదు, వెయిటింగ్ అనమాట. డ్రెస్ ఇంకా కంప్లీట్ చేద్దామని చెప్పేసి. ఇంకా డ్రెస్ కంప్లీట్ అయినాక నెక్స్ట్ నెక్స్ట్ డే షూట్కి వెళ్ళాను. సో ఈ డ్రెస్ ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ డ్రెస్కి సంబంధించిన కటింగ్ అలాగే stitching వీడియోస్ చూడాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో నెక్స్ట్ వీడియోస్ చూడండి. ఇంక ఈ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఫస్ట్ Vlog అనమాట నేను చేసింది.
ఈ Vlog మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.